గురువు గారు నా గురించి కూడా గవ్వల వేసి చెప్పండి. 91. అబ్బా, మీ గురించి చెప్పమంటారా? జయ గురుదత్త. మీలో వ్యాపారపరమైన దృక్పథం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వ్యాపారపరమైన దృక్పథం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. నా ఉద్దేశ ప్రకారంగా అన్నదమ్ములతోటి అక్క చెల్లెలతోటి కొంత విరోధాలు ఉంటూ ఉంటాయి. మీరు వ్యంగ్య ధోరణిలో మాట్లాడారనో, విమర్శాత్మకమైన దృష్టితో మాట్లాడారనో కొద్దిగా ఆక్షేపణలు అవి చేస్తూ ఉంటారు. ఏంటంటే కొంతవరకు అధికారుల వల్ల కూడా చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని మీరు అర్థం లేని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు మీ విధి విధానంలో మంచి వ్యాపార దక్షత ఉంది, మంచి విధి విధానంలో జీవన గమనం సాగించడానికి మీకు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర